హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి ఈ వారం మనకి మేకలు, మేకపోతులు, 1000 1500 మేక పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఇప్పుడు మనకి టైం వచ్చేసి 10 గంటలుగా వస్తుంది. ఈ టైంలో మేకలు అనేది చాలా వరకు ఖాళీ అనేది అయి ఉన్నాయి. కొన్ని కొన్ని కట్టలు ఉన్నాయి. అవి రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. మనకి 1000 1500 పిల్లలు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. మేక పోతులు అవి కూడా రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మేకలు, మేకపోతులు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి తిరుపతి నుంచి గూడూరుకి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి గూడూరుకి 35 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళి మేకలు, మేకపోతులు, ఒక 1000 1500 పిల్లలు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఒకసారి నీట్గా రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ ఈ కట్ట అనేది మేకలు ఉన్నాయి. రేట్ చెప్పడానికి ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. ఉండే వేరే బ్యాచ్ అనేది చూపిస్తాను. ఇక్కడైతే మన అన్న వాళ్ళు కొన్నారో లేదా అమ్మడానికో తీసుకొచ్చున్నారు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 30 కిలోల లైవ్ వెయిట్ పైనే వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తా. కొన్నారన్నా? కొన్నారా? అమ్మేటే పాలు పెండుతున్నట్టున్నాడు ఆయన.
అవి మేక పిల్ల కనుక్కుంటున్నారు.
ఆయననా? మనయని?
ఇవేనా?
లేదు లేదు అన్నా.
అదే బాగానే ఉన్నది.
అమలా?
ఏమమ్మలా.
ఈరోజు మేకలు అమ్మినాయి అయ్యవా అన్న? నిన్న వారం కంటే ఏం అమ్మలా? ఎన్ని 6 ఏం చెప్తున్నావా? 6 5? 5 ఏం చెప్తున్నావా?
5 85,000 చెప్తున్నారు.
5 మేకలు 85,000 చెప్తున్నావు. ఓకే, ఈ మొత్తం టోటల్ వచ్చి 50 మేకలు వచ్చేసి మనకి 85,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ గానా వచ్చిన తర్వాత బార్గెనింగ్ అది ఉంది. ఇక్కడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. ఓ కొన్నామా నువ్వు? కొన్నావా?
85,000.
ఎన్ని మేకలు? యూట్యూబ్లో ఎన్ని మేకలు అంట?
వచ్చా.
ఇయ్యానా? ఎంత కొన్నావు?
11 మేకలు.
ఎంత కొన్నావు? ఎంత కొన్నావు?
25,000.
జత 25,000. నువ్వు కొన్నావంటే రేపు మళ్ళీ వచ్చేవాళ్ళు రారు. నువ్వు ఎంత కొన్నావు కరెక్ట్గా చెప్పు.
కొన్నా 25,000.
25,000.
25,000.
ఎక్కడ మంది? మంది ఎక్కడ అడ్రస్?
కడప.
కడప.
బజ్జీ.
ఓకేనా? ఈ మొత్తం 11 మేకలు అన్న వాళ్ళైతే 25,000 అంటే 25,000కైతే కొన్నామన్నారు. ఇవి లైవ్ వెయిట్ కూడా 30 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. అక్కడ ఇంకా మేకలు కట్ట అనేది ఉన్నాయి. ఆ మేకలు చూపిస్తాను, తర్వాత పిల్లలు అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ కనిపించే పిల్లలు మనకి 1000 1500. అమ్మేటే బాబాయ్, అమ్మేటే పోతు పిల్ల మరక పిల్లలా?
కోడి పిల్లలు.
ఏం చెప్పండి ఆ జత?
జత 3000 చెప్పున్నాం, పిల్ల 1500 చెప్తున్నాం. బేరం వస్తే బేరం ఉంటుంది. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ మేక పోతు పిల్లల మెయిలు. ఇవి జత వచ్చి 3000గా చెప్పారు. అంటే పిల్ల మనకి 1500గా చెప్పారు. ఇలాంటి పిల్లలు అనేది మనకి ఉదయం టైంలో అనేది ఎక్కువగా కనిపిస్తాయి. ఇలాంటి పిల్లలు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఒకసారి మేకలు అనేది రేట్లు చూపిస్తాను. మనకి మేక పోతులు కూడా ఉన్నాయి, మేక పోతులు కూడా చూపిస్తాను. అక్కడ మేకలు అనేది ఒక కట్ట అనేది బేరం జరుగుతున్నట్టుంది. అవి ఎలా జరుగుతున్నాయి చూపిస్తాను. తర్వాత మేక పోతులు అనేది కూడా మీకు రేట్లు చూపిస్తాను.
చూసుకో పోయి. పోరా. 16,000 తగ్గించాను.
బేరం అనేది జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూపిస్తాను ఒకసారి.
పోయినాము.
ఏం బేరం జరుగుతుందా? ఏమరా మా కోసేస్తాను, కోసేస్తాను ఎంతో చెప్పకుండా.
నువ్వు పోరా సోదా, నువ్వు పోరా. నేను 6, నేను నీను పోరా నాయన, నేను 16,000 తగ్గించింది.
200 తక్కువ పోయిరా. చేది చేది పో పో పోయిరా. 200 తక్కువ పోయిరా.
16,000కి 200 తక్కువ.
నువ్వురా పిల్ల ఉంటున్నావు కానీ రా ఆడికి వస్తుంది కానీ పిల్ల నువ్వు పోయిరా నువ్వు పోయి.
మేకలు బాగుండాలి కొయ్యి. ఈ మేకలు అనేది మనకి ఆయన 16,000 అయితే ఇస్తానంటున్నాడు. అన్న వాళ్ళు అయితే 15,500కి అయితే అడుగున్నారు. వాళ్ళ మధ్యలో 500 బేరం అనేది ఉంది. 15,600కి అయితే మనకి ఇది కొనుగోలు అయితే జరిగాయి. 15,600కి అయితే కొనుగోలు జరిగాయి. 15,600, 15,800,
15,600.
15,600, 15,600కైతే మనకి ఈ కట్ట అనేది అయిపోయాయి, కొన్నారు. ఇక్కడ మేక పోతులు అనేది ఉన్నాయి. ఈ మేక పోతులు అనేది మనకి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం, తర్వాత రేటు గురించి అనేది మాట్లాడదాం. మేక పోతులు అనేది ఉన్నాయి, పెద్ద సైజు మేకపోతులు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి కదా. 25 కిలోల నుంచి 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న అడిగితే చూపిస్తాను. ఇటు ఏజ్ కూడా మనకి 7 months 8 months అనేది ఉంటాయి. ఏమో అమ్మల ఈరోజు కూడా
17 పిల్లలు మేము మారం లేదు.
ఎన్ని వేసుకోవచ్చు? బేరం లేదు ఈరోజు. ఎన్ని వేసుకోవచ్చు?
32 వేసుకోవచ్చు.
32 వేసుకొచ్చారు. ఈ మిగిలినాయా? ఎన్ని ఉన్నాయి? 17? ఏం చెప్తున్నావు ఈ కట్ట?
17. 29,000. పెద్ద చిన్నపిల్లలు అమ్మేసాను.
29,000 చెప్తున్నావు. సన్న పిల్లలు అమ్మేసి పెద్ద పిల్లల వరకు. ఓకే, ఈ కట్ట వచ్చేసి మనకి 11 పిల్లలు, 11 13 17 పిల్లలు, 17 పిల్లలు అనేది ఉన్నాయి.
17 పిల్లలు.
ఇవి జత ప్రైజ్ 29,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం మనం. ఇక్కడైతే ఒక మేకలు అనేది మనకు ఒక 4 7 మేకలు అనేది ఉన్నాయి. ఈ 7 మేకలు ఎలా చెప్తున్నారనేది చూపిస్తా. ఇవి యావరేజ్ మీద 25-30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 25 నుంచి 30 కిలోలు. ఏం మావా మాట్లాడతావా? తీస్తా మావా. ఈరోజు మార్కెట్ ఎంత ఉంది మావా?
14, 15,000 అట్లా
14,000 15,000 అమ్ముతున్నాయి. ఈరోజు మార్కెట్ లేదు. మన మేకలు అనేవి ఏం చెప్తున్నావు ఇవి?
16,500 చెప్తున్నా.
ఈ 16,500 చెప్తున్నావు. ఎంత కడుతున్నారు మా?
14.5కి అట్లా అడుగుతున్నారు.
14.5 కట్ట అడుగుతున్నారు. ఈరోజు మార్కెట్ అయితే పెద్దగా లేదు.
పెద్దగా లేదు.
సరే సరే ఓకే. ఇక్కడ ఇంకొక మేకల కట్ట అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత? ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి నాకు తెలిసి 30 నుంచి 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకలు. ఇవి కొన్నారో లేదా అమ్మడానికి ఉన్నాయో చూపిస్తాం. మేకలు అయితే కొంచెం పెద్ద సైజు, సంతలేకి మనకి పెద్ద సైజు మేకలు అనేది చెప్పాలి. ఇవి నాకు తెలిసినంతవరకు 35-40 కిలోలు కూడా లైవ్ వెయిట్ రావచ్చు అటు ఇటు. ఎందుకంటే ఇక్కడ పెద్ద మేకలు ఉన్నాయి, అక్కడ చిన్న మేకలు ఉన్నాయి. యావరేజ్ మీద 30 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అన్నని అడిగైతే చూపిస్తాను. మేక పోతులు అక్కడ ఇంకొక కట్ట ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. బాబాయ్ కొన్నారా అమ్మేటయా?
అమ్మేటి
అమ్మేట. ఏంది ఈరోజు మార్కెట్ లేనట్టుంది?
మార్కెట్ లేదు.
మార్కెట్ లేదా? ఎన్ని తెచ్చారు బాబాయ్?
మళ్ళీ వాటి 10 తెచ్చాం, 10
10 మేకలు తెచ్చారు. అన్నీ అట్టే ఉన్నట్టున్నాయి, వ్యాపారం లేదు.
ఉందా, వ్యాపారం లేదు.
ఎంత చెప్పున్నారు బాబాయ్?
ఈ సైజు బట్టి మేకలు అన్నీ పెద్ద సైజు.
అదే పెద్ద సైజు మేకలే.
అవి వచ్చి 25,000 జత, ఈ 30,000 జత.
అవి వచ్చేసి 25,000.
లాస్ట్ ఆ జత ఒకటి, ఈ 30,000, 15,000 మేక.
ఆ లాస్ట్ అదొక ఆ జత ఒకటి. ఈ మిగతాయి 15,000 మేక చెప్తున్నారు. జత 30,000. మేకలు పెద్ద, నాకు తెలిసిన సంతలేక కొంచెం సైజు ఉన్నాయి మేకలు.
అవును, సైజు మేకలు 30,000 జత.
30,000 చెప్తున్నారు. ఓకే బాయ్. సూటి మేకలు బాబాయ్?
సూటి.
సూటి. ఓకే, మనకి మేకలు అయితే పెద్ద సైజు మేకలు మనకి యావరేజ్ మీద 30 నుంచి 40 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత 30,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే మనకి మేక పోతులు ఉన్నాయి. మేక పోతులు అనేది మనకి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి కూడా నాకు తెలిసినంత లైవ్ వెయిట్ 30 నుంచి 35 కిలోలు మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఏమన్నా ఏం లేదు ఈరోజు మార్కెటా?
ఏం
ఏం అడిగే వాళ్ళే లేరంటారా?
అడిగే వాళ్ళే లేరు.
నిన్న వారం కూడా ఏం పెద్దగా లేనట్టుంది.
లేదు, ఊపు లేదు. ఈ వారం అసలు లేదు.
ఏం చేస్తా ఈ వారం అసలు లేదంటారా? ఎన్ని పిల్లలు బాబాయ్? 6, 7 పిల్లలు.
7 28,000 చెప్పిన
ఏం చెప్తున్నావు ఈ జత? 28,000. ఎంత కడుగుతున్నారు బాబాయ్?
80,000కి 82కి అట్లా అడుగుతాను.
ఆహా, ఓకే. ఇవి వచ్చేసి మనకి 7 మేకపోతులు ఉన్నాయి. ఇవి జత వచ్చి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, చాలా వరకు అయితే ఈరోజు మార్కెట్ లేదనే చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక మేకపోతుల కట్ట అనేది ఉంది. ఇవి యావరేజ్ మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారు అనేది మీకు చూపిస్తాను. తర్వాత మనకి చిన్నపిల్లలు అనేది చూపిస్తాను. ఏమైనా కొన్నారా అమ్మేటయా?
లేదు, అమ్మేటి.
అమ్మేటయా? ఏంది మార్కెట్ పరిస్థితి?
మార్కెట్ 22,000 చెప్తున్నాడు సార్.
కాదు కాదు, మార్కెట్ ఈరోజు ఎలా ఉంది అంటున్నా.
పర్వాలేదు, అంత డౌన్ ఏం లేదు, అంత ఎక్కువ లేదు.
అంటే ఎక్కువ అమ్మలేదు, అట్లా తక్కువ అని అమ్మలేదు, యావరేజ్ మీద అమ్ముతుంది.
మీడియంగానే ఎక్కువ అమ్మడం లేదు, తక్కువ అమ్మడం, యావరేజ్ మీద అమ్ముతుంది.
ఎన్ని తెచ్చారన్నయ్య?
మేము ఆ 30 తెచ్చాం.
30 తెచ్చారు. అవన్నీ అమ్మగా ఇవి ఉన్నాయి.
ఇవి ఉన్నాయి, 8 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి అన్నవి? 8 పిల్లలు. ఏం చెప్తున్నావు ఇవి?
వీటి వరకు జత వచ్చి 22,000 చెప్తున్నాం.
జత 22,000 చెప్తున్నారు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 8 పిల్లలు ఉన్నాయి. 8 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. బార్గింగ్ అదే అదే. ఓకేనా. మనకి ఇంకా మేక పిల్లలు అనేది చూపిస్తాం. మేక మరకలు అనేది ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు చెప్పాలంటే మార్కెట్లో ఏమయ్యా బాగున్నావా?
కానివ్వండి కానివ్వండి.
<laughs> ఏ ఎట్లా ఉంది మార్కెట్ ఈరోజా?
ఏమన్నది మార్కెట్ 3000 కాడి నుంచి 4000, 5000, 6000, 10,000.
ఏం అమలా? <laughs> ఈరోజు నిన్న వారం కంటే ఈ వారం ఇంకా ఘోరంగా ఉన్నట్టు. ఓకే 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 అన్న, ఒకసారి మనకి చిన్నపిల్లలు అనేది చూపిస్తాను మీకు. చిన్నపిల్లలు 1000 1500 పిల్లలు అనేది చూపిస్తానని చెప్పాను. అలాంటి పిల్ల ఇక్కడ ఈ సైడ్ ఉంటుంది. ఆ పిల్లలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయి మనకి ఈ పిల్లలు అనేది మనకి 1000 ఇక్కడ అనేది మనకి ఈ సైజు పిల్లలు అనేది మనకి 1000 1500 పిల్లలు అనేది చెప్పాను కదా. ఇవి మనకి 1000 రూపాయలకి 1500కి అనేది వస్తుంటాయి. ఇవి మనకి ఉదయాన్నే 6 గంటలు 7 గంటలప్పుడు కానీ అయితే ఎక్కువ కనిపిస్తుంటాయి. మనకి ఇప్పుడు టైం 10:30 కావస్తుంది కాబట్టి ఈ టైంలో మనకు కనిపించవు. ఇవి జత 3000గా చెప్తున్నారు. అంటే ఒక్కొక్క పిల్ల 1500 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడుగు. బేరం మీదకి వెళ్ళామంటే ఒక 500 అట్లా డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పోదు పిల్ల కొదం పిల్ల అంట. లేవా? ఇవి మనకి వచ్చేసి మనకి 3000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేటే ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకున్న అవకాశం. ఇవి ఒక్కొక్క పిల్ల మనకి 1500గా చెప్పారు. ఓకేనా, మనం ఇంకా మన గొర్రెల వీడియో తీసుకోవాలి, టైం లేదు, మనకి 10:30 అయిపోయింది. ఈ గొర్రెల దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకోవాలి. నెక్స్ట్ వీక్లో మనకి మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే నీట్గా ఉదయాన్నే అనేది మనకి ఆ మేకలు, మేక పిల్లలు, మేక పోతులు అనేది నీట్గా మీకు వాళ్ళతోనే మాట్లాడేస్తా. ఈరోజు మార్కెట్ మేకలు కూడా పెద్దగా లేదనే చెప్పాలి. చాలా వరకు అనేది ఆగున్నాయి. మేక పోతులు కూడా చాలా వరకు అయితే ఆగున్నాయి. ప్రతి ఒక్కటి మనం చూపిస్తూ వెళ్ళలేము. ఇక్కడ వచ్చేసి మేక మరకలు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి మేక మరకలు, మేక పోతులు అనేది కూడా ఉన్నాయి. అక్కడక్కడ అనేది ఉన్నాయి. మనం ప్రతిదీ అడుగుతూ చూపిస్తూ వెళ్ళాలంటే టైం సరిపోదు. ఎందుకంటే మనకి 10:30 టైం అయిపోయింది. మళ్ళీ గొర్రెల దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకోవాలి నెక్స్ట్ వీక్లో అనేది. ఏమన్నా వీడియో తీయాలా?
ఇది నన్ను కాదు, ఈ రెండుది నన్ను వద్దులే, ఇది జత 3000.
నిన్ను తీయాలి కదా, ఓనర్ తీయాలిగా. ఏం చెప్పండివా? జత 3000 1500 చెప్తున్నా పిల్ల. కోతి పిల్ల, మరక పిల్ల బాబాయ్?
మర్ర పిల్లలు రెండు.
రెండు మరక పిల్లలు. ఇలాంటి ఉదయాన్నే అయితే ఇంకా తక్కువ కదా.
ఓకే, ఇవి వచ్చి మనకి 1500 పిల్ల అనేది 1500గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేటే ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత ఆ బేరం అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది.
2500కి ఇచ్చేస్తా.
రెండు కలిపి 2500కి. ఓకే,
వీడిని కూడా తీసేయ, వాడిని కూడా తీసి.
అన్న కూడా తెద్దామా?
వాడిని
ఆయన బిజీగా ఉండే.
ఒరే ఇటు మాట్లాడు. ఇటు
నువ్వంటే యూట్యూబ్లో ఆడ పడాలంటున్నా మా అన్న చెప్తున్నా. చెప్పు, ఏం చెప్తున్నావు అన్న? 12,500 చెప్తున్నావు. వస్తే బార్గింగ్ మళ్ళీ బేరం చేసుకోవచ్చు. నువ్వు చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు. ఓకేనా? ఈ పోత అనేది మనకి 12,500గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది.
పోతే వాళ్ళు వచ్చింది
ఓకేనా? ఇక్కడైతే ఒక 3 పోతు పడింది పడింది. నేను కూడా తెద్దా. ఆయన ఈయన పెదరాయుడు పెట్టాడు, బీడి పెట్టుకోవా, బీడి బీడి పెట్టి పెదరాయుడు టైంలో పొగ వదులుతాయి కదా, నువ్వా ఆగిపోయినట్టుంది అది.
వీడి పెట్టి
ఎలుగు అగ్గి ఎలిగి అంతలకి అగ్గి పెట్టి ఎలిగి ఎవరైనా అన్న కూడా తెద్దాం.
ఆయన వెలిగించారు.
ఆయన 2 మేకపోతులు ఉన్నట్టుండయా మనకి? 2 మేకపోతులు ఉన్నాయి. అన్ననైతే అడగదాం, నువ్వు కూడా పడాలంటున్నమ్మా. ఏ ఊరన్నా మంది?
కావాలి.
కావాలి. ఏం చెప్తున్నావు నా జత?
26,000.
జత 26,000 చెప్తున్నావు. వస్తే బార్గింగ్ చేసుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడైతే మనకు ఒక 3 పోత పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ జత వచ్చి మనకి 26,000గా చెప్పారు. ఆయన చెప్పే రేటు ఫైనల్ రేట్ కాదు. ఇక్కడ మనకు ఒక 3 పోతులు అయితే ఉన్నాయి. ఈ 3 పోతులు ఏం చెప్తున్నారో చూపిస్తాను. ఏం చెప్పను?
32 చెప్తున్నా.
3 కలిపి 32,000 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 3 పిల్లలు కలిపి 32,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలా మేకపోతులు 1, 2 అనేది పట్టుకొని ఉంటారు. ఓకేనా? మనకి మార్కెట్ అనేది ఈ వారం చెప్పాలంటే పెద్దగా లేదనే చెప్పాలి. మన అన్న వాళ్ళు కొన్నట్టున్నారు, కొన్నారన్నా మన?
6 దింకరా. ఏ 30,000 కాస్త 6 30,000కా?
సరేనా, ఇక్కడ బేరాలు అయితే జరుగుతున్నాయి. చెప్పాలంటే మార్కెట్లో పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. ఓకే, నెక్స్ట్ వీక్లో అనేది మీకు నీట్గా చూపిస్తాను. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.